హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం, DA/DR గురించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, చాలామంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు, ముఖ్యంగా పెన్షనర్లు అండి, ఏదైతే శాలరీ ఉంటుందో, పెన్షన్ ఉంటుందో, మాకు 1వ తేదీనే జమ చేయండి, మాకు వైద్య ఖర్చుల నిమిత్తం, అలాగే రెగ్యులర్ చెకప్స్ కోసము, వీటన్నిటి కోసము అవసరమవుతుంది అని అయితే కోరుతున్నారు. అదేవిధంగా పెన్షనర్లు కూడా, ఉద్యోగులు కూడా మాకు ఈఎంఐలు కట్టుకోవాలి, అలాగే మాకు ఎప్పట్లాగే కొన్ని రెంట్, హౌస్ రెంట్స్ కానీ ఇవన్నీ టైం టు టైం చెల్లించాలి. సో లోన్లు ఏమైనా ఉన్నట్లయితే డిలేగా పేమెంట్ చేస్తే పెనాల్టీ పడుతుంది అని అయితే చెప్తున్నారు. మళ్ళీ ఈ నెల మనకు 1వ తేదీన జీతం పడుతుందా లేదా అనే దానికోసం క్లారిటీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పే స్లిప్లు ఇప్పుడు డౌన్లోడ్ అయ్యే విధంగా అందుబాటులో ఉన్నాయి అందరికీ. అందరూ తమ తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని డిడక్షన్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి పరిశీలించుకోండి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్ అండి. ఈ నెలలో అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ జరగనుండడంతో మిగిలిపోయిన ట్యాక్స్ మొత్తం ఈ నెలలోనే కట్ అవుతుంది. మీరు ట్యాక్స్ ప్లానింగ్ ప్రకారం సక్రమంగా చేసుకునడానికి ఇది మంచి అవకాశం అయితే దొరికిందనమాట. పెన్షనర్స్ కోసం ముఖ్య సమాచారము. పెన్షనర్స్ సంబంధించి వారి పే స్లిప్స్ కూడా తాజాగా విడుదలయ్యాయి. పెన్షనర్లు తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని డిడక్షన్స్, కమ్యూటేషన్ మరియు ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్స్ సక్రమంగా జరిగాయా అనే అంశాన్ని పరిశీలించుకోవాలి. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలల అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్ సరిగ్గా జరిగాయా లేదా అన్న ఆ విషయం కూడా చెక్ చేసుకోవడం అవసరం అండి. ఇక మనము టాపిక్లోకి వచ్చినట్లయితే మనకు 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయా అన్న విషయానికి వచ్చినట్లయితే, సో పోయిన నెలలాగే ఈ నెలలో కూడా మార్చి 1వ తేదీ శనివారం అయితే పడడం జరిగింది. సో శనివారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం కొంచెం తక్కువగానే ఉందండి. అలాగే మార్చి 2వ తేదీ ఆదివారం అయితే పడుతుంది. ఆ పొద్దు బ్యాంకులన్నీ సెలవు కావడంతో జీతాలు జమ ప్రక్రియ అనేది చేపట్టకపోవచ్చు బహుశా. మార్చి 3వ తేదీ సోమవారం నుంచి యథావిధిగా జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం అయితే ప్రారంభమవుతుంది. అంటే మరి 1వ తేదీన జమ అవుతాయా అంటే ఎగ్జాక్ట్‌గా చెప్పలేం, కానీ కొద్దిగా తక్కువే అవకాశాలున్నాయి జమ అయ్యేదానికి. ఎందుకంటే లాస్ట్ మంత్ ఫిబ్రవరి 1వ తేదీ శనివారం పడడంతో ఆ రోజు జమ కాలేదు. పైగా ఆ రోజు అసెంబ్లీ పార్లమెంట్‌లో బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో కూడా ఒక రీజన్ అని అయితే చెప్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఈవినింగ్ వరకు జీతాల బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ News అయితే ఇస్తూనే ఉంటాను. కాబట్టి నా వీడియోస్ అయితే లేటెస్ట్ వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి, చెక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీలైనంత త్వరగా తమ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసి పరిశీలించుకోవడం ఉత్తమము. ప్రత్యేకించి ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్ మరియు ఇతర కమ్యూటేషన్ అంశాలని సరిచూసుకోవాలి. ఫిబ్రవరి జీతాల విషయంలో తీర్మానం మార్చి కొనసాగవచ్చని అయితే ముందుగా అంచనా వేసుకుని ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం మంచిది. సో ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖతో నిర్వహించిన సమీక్ష సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తమ జీతాలు మరియు పెన్షన్లు 1వ తారీఖున అందుకునేలాగా చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశాలు జారీ చేశారన్నమాట ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారికి. మరి వారు అనుసరించి మార్చి 1వ తేదీనే ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లు జమ చేయాలని అయితే ఆశిద్దాము. సో జీతాలు పెన్షన్ బిల్లు డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అండి. నిధి పోర్టల్లోకి వెళ్తాము. ఈ విధంగా సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి పేసిప్స్ ఆప్షన్లో మనకు రీసెంట్ పేసిప్స్ డీటెయిల్స్ ఫిబ్రవరి 2025కు సంబంధించి పేసిప్స్ అయితే ఈ విధంగా వ్యూ చేయొచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇందులో మనకు యొక్క పేరు, డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా లేదా చెక్ చేసుకోండి. ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్నీ కూడా, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ. So February paid in March పేసిప్లో generate కాబట్టి ఇప్పటికే మన మిత్రులందరికీ తెలిసిందే అండి. పెన్షనర్లు కూడా అందరూ కూడా తప్పనిసరిగా ఫిబ్రవరి పేసిప్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని మన దగ్గరే ఉంచుకోవడం చాలా అవసరము. ఎందుకంటే ఈ ఆర్థిక సంవత్సరానికి ఇది చివరి నెల పేసిప్ కాబట్టి. ఈ పేసిప్లో మొదటి కాలంలో ఎర్నింగ్స్ కింద మనకు బేసిక్ పే అన్నమాట. అలాగే DRS allowance, medical allowance, commutation deduction, additional quantum of pension వివరాలు మనమైతే చూస్తాము. పేసిప్లో రెండో కాలంలో ఇయర్లీ ట్రాన్సాక్షన్ డిడక్షన్స్ అన్ని ఈ విధంగా రెండో కాలం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ డిడక్షన్స్ అన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ మనము మార్చి 1, 2024 నుంచి ఫిబ్రవరి 28, 2025 వరకు పొందినటువంటి basic pension, DR, medical allowance, additional quantum of pension వీటన్నిటిని 12 నెలలకు ఎంత పొందామో అవి చూపి అందులో నుంచి 12 నెలల కాలానికి సంబంధించి కమ్యూటేషన్ రికవరీ ఎంత అయిందో దాన్ని మైనస్ చేసి కింద టోటల్లో ఈ సంవత్సరంలో పొందిన మొత్తం ఆదాయం అనేది వైటీడీ ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కాలంలో అయితే చూపబడుతుంది. ఈ కాలం చూసుకుంటే ఆదాయపు పన్ను గనక ఈ సంవత్సరంలో మనకు వచ్చిన ఆదాయం మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇదే మొత్తం ఈ పే స్లిప్లో కూడా కుడివైపు ఇవ్వబడిన ఫామ్ 16లో గ్రాస్ సాలరీలో కూడా చూపబడుతుంది. మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు IT returns నందు గ్రాస్ సాలరీగా ఈ కాలంలో చూపించిన మొత్తం చూపడం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో న్యూ రీజియన్‌లో 7 లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయపు పన్ను పరిధిలోకి రారు కనుక ఇన్కమ్ ట్యాక్స్‌ను సబ్ ట్రెజరీ అధికారులు రికవరీ చేసి ఉండరు. అట్టివారు ట్రెజరీ అధికారుల నుంచి ఫామ్ 16 పొందలేరు. వారికి ఫిబ్రవరి నెలలో చూపబడిన ఫామ్ 16లో ఉన్న గ్రాస్ ఇన్కమ్ ఆధారంగా IT returns file చేసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. మనం 12 నెలల పే స్లిప్స్ తీసుకుని ఆదాయాన్ని గుణించుకోవాల్సి అయితే అవసరం ఉంటుంది. గణించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కనుక ఫిబ్రవరి పేస్లిప్ ప్రింట్ తీసుకోవడం అవసరము. ఇక ఆదాయపు పన్ను పడని పెన్షనర్స్, 3 లక్షల పైబడిన ఆదాయం కలిగిన పెన్షనర్స్ ఫిబ్రవరి పేస్లిప్ ఆధారంగా చేసుకుని ఫైల్ చేసుకోవచ్చు. సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేసిన వారందరూ సంబంధిత ఎస్టీఓలు ఫామ్ 16 దాఖలు చేసిన తర్వాత మాత్రమే ఈ రిటర్న్స్ చేయవలసి అయితే ఉంటుంది. సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించిన వారికి మాత్రమే ఫామ్ 16 జారీ చేస్తారు. మన పే స్లిప్స్‌లో ఫామ్ 16 వద్ద మన ఆదాయం చూపిన తర్వాత ఆదాయపు పన్నుకు న్యూ రీజియన్‌లో లెక్కలు చూపాక ఓల్డ్ చూపకుండా ఓల్డ్ రీజియన్‌లో అయితే చూపడం జరుగుతుంది. దీనివల్ల గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయి. దీన్ని సిఎఫ్ఎంఎస్ అధికారులు సరిదిద్దకుండా అలసత్వాన్ని వహిస్తున్నారు. ఇదే బాధాకరం. పెన్షనర్స్ అందరూ ఫిబ్రవరి పేస్లిప్ లాగానే మార్చి పెయిడ్ ఇన్ ఏప్రిల్ పేస్లిప్స్ కూడా ప్రింట్ తీసుకొని ఉంచుకోవడం అవసరము. ఇక్కడ కాలం 1లో ఎర్నింగ్స్ నందు మార్పులు ఉండవు. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి నెల కాబట్టి వైటీడీ కాలంలో ఒక నెలకు సంబంధించిన ఆదాయం రికవరీ కనిపిస్తాయి. ఫామ్ 16 గ్రాస్ ఇన్కమ్ వద్ద మన ఎర్నింగ్స్లో చూపబడిన మొత్తాన్ని 12 నెలలకు హెచ్చించి గ్రాస్ పెన్షన్గా అయితే చూపి ఆదాయపు పన్నులు అయితే లెక్క కడతారు. వచ్చే సంవత్సరం స్టాండర్డ్ డిడక్షన్స్ 75,000 పోను 12 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించవలసిన అవసరం లేదు. కావున సిఎఫ్ఎంఎస్ అధికారులు ఇప్పటికైనా పేస్లిప్స్ నందు ఫామ్ 16 లెక్కలు మార్చి సరైన విధంగా అయితే చూపవలసిందిగా విజ్ఞప్తి. సో పెన్షనర్ యొక్క పేస్లిప్ అనేది, సో ఇక్కడ కూడా మనకు ఫామ్ 16 డీటెయిల్స్ అన్ని కానీ మనము చూడవచ్చు అన్నమాట. ఇవి ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఎంత, టోటల్ ఇన్కమ్ ఎంత, ఆ విధంగా ఎంత ట్యాక్స్ డిడక్ట్ అయింది, గ్రాస్ ట్యాక్స్ ఇన్కమ్ ఇవన్నీ కూడా చెక్ చేయవచ్చు. సో ఇది మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించింది. మన దగ్గర ఉంచుకోవడము ఈ పేస్లిప్ అనేది ఎంతో ముఖ్యము. ఇక్కడ మనకు కొన్ని పేస్లిప్లో గమనించవలసినటువంటి కొన్ని అంశాలండి. ఏపీ పెన్షనర్లు పేస్లిప్స్లో ఇంకా అప్డేట్ చేయవలసిన అంశాలు, పేస్లిప్స్ జనరేట్ అయ్యాయి వెంటనే డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ యొక్క స్పౌస్ నేము, అలాగే మీ నేము, డేట్ ఆఫ్ బర్త్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా, అదేవిధంగా 70 సంవత్సరాలు పైబడిన వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వచ్చిందా, దానికి సంబంధించినట్టే డిఆర్ కూడా యాడ్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కమ్యూటేషన్ ఎవరికైనా ఉన్నట్లయితే 135 నెలలు పూర్తయిన వారికి రికవరీ అనేది నిలుపుదల చేశారా లేదా అనేది కూడా మనము చెక్ చేసుకోవాలి. 2 పెన్షన్లు తీసుకుంటున్న వారు ఒక పెన్షన్ అంటే సర్వీస్ పెన్షన్ మీద మాత్రము మీరు డిఆర్ తీసుకునేలాగైతే చూసుకోండి. అది కూడా మనకు ఫ్యూచర్లో లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఈ విధంగా మనకు రావాల్సినవన్నీ కూడా పేస్లిప్స్లోనే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక పెన్షనర్స్కి అతి ముఖ్యమైన సమాచారం అండి.
ఈరోజు ఈవినింగ్ లోపల ఏవీసీ అయితే సబ్మిట్ చేయండి. Annual verification certificate ఈరోజు లాస్ట్ రోజు. కొన్ని బిల్లులు పేమెంట్ స్టేటస్ చెక్ చేయడం జరిగింది. కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉండగా చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. అక్కడక్కడ మాత్రమే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయన్నమాట. మిగతా ఆల్మోస్ట్ బిల్లు అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇక ఎస్టీఓ పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు: Kovvur, Nellore, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada, Prakasam, Nellore, Madakasira animal husbandry Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. So ప్రభుత్వం జీతాలు, పెన్షన్లు ప్రయారిటీ ప్రకారంగా ముందుగా పోలీస్ శాఖ, తర్వాత రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయత్ శాఖ ఈ విధంగా ప్రయారిటీ ప్రకారం మొదటగా అయితే జీతాలు జమ చేయనున్నది. ఇక ఏపీ ప్రభుత్వ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ అందరూ కూడా ఈరోజు ఈవినింగ్ లోపల, ఇంకా చాలామంది 99% అయితే అప్లోడ్ చేశారండి. లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేశారు. ఇంకా ఎవరైనా అక్కడొకరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ లోపల ఫినిష్ చేసేయండి. ఇక్కడ మనకు ఆల్రెడీ సబ్మిట్ చేసిన వారు ఈ విధంగా రిసిప్ట్ అయితే తీసుకొని ఉన్నారు. మీ రిసిప్ట్లో మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చూసుకొని డిస్క్లైమర్లో ఖచ్చితంగా మనకు మన ట్రెజరీ పేరు అయితే ఉండాలి, అది చూసుకోండి. ఇక డిఏడిఆర్ని మనకు జీవో నెంబర్ 28 ప్రకారంగా థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి 2025లో, అలాగే జీవో నెంబర్ 30 ప్రకారంగా థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చిలో అయితే చెల్లింపులు చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఈ బకాయిలను అంటే డిఏ అరియర్స్ అన్నిటిని కూడా పెండింగ్లో పెట్టేసిందనమాట. అట్లీస్ట్ ఈ రెండు డిఎల్నైనా ప్రభుత్వం ఇవ్వాలని అయితే భావిద్దాం. సో ఒక్కొక్కరికి ఈ రెండు డిఎల్కి సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ వచ్చేసి సుమారుగా 7,000 నుంచి వారి వారి బేసిక్ని బట్టి ప్రభుత్వము బకాయి పడిందనమాట. 20,000 బేసిక్ ఉన్న వారికి 6,552 రూపాయలు, అలాగే 30,000 బేసిక్ ఉన్న వారికి 9,894 రూపాయలు ప్రభుత్వం బకాయి పడింది. అలాగే 40,000 బేసిక్ ఉన్న వారికి 13,200, 50,000 బేసిక్ ఉన్న వారికి 16,300, అలాగే 60,000 బేసిక్ దాటిన వారికి ఈ విధంగా 22,000, 23,000 అలా వారి యొక్క బేసిక్ని బట్టి అయితే చెల్లించాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, మరి చూద్దాము 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అవుతాయనే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే సో మీ బిల్లు అప్రూవల్ అయిందా లేదా అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.